ఇప్పుడు వచ్చేసి అయితే మన వాటర్ ఫాల్స్ అనంత సరస్వతి సరస్వతి టెంపుల్ దగ్గర అయితే వాటర్ ఫాల్స్ ఉంది. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర
ఏం చిల్లర కాదురా మీరు.
వీలైతే కుక్కలు కుక్కలు వేసినారు. వీలైతే గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు గిట్ల ఉన్నాయి. అంత ఇటు ఇటు ఎత్తుండు వీలైతే.
ఎక్కడికి అది
ఇగో ఫ్రెండ్స్, ఇదే చూడండి ఒకసారి. ఇప్పుడు మీద నేనైతే మీద గుట్టలు చూసిన, ఆ గుట్ట లొకేషన్ మొత్తం ఏంది మంచి అనేది అంత వాట్సాప్తో మళ్ళీ ఏంది నాకు అర్థమవుతుందా అని గుట్ట అయితే మొత్తం మబ్బులతోనైతే ఇట్లా కమ్మేసింది. అంటే వేరే నెక్స్ట్ లెవెల్ ఉంది ఇదైతే మొత్తం. ఇక గిరాకీ ఉంది.
ఎంగేది వీడియో
మీకు చూపి మీరైతే ఒకసారి చూడండి. ఇగో ఇదే చూడండి ఒకసారి. ఇగో ఇదైతే కమ్మేసింది, వేరే నెక్స్ట్ లెవెల్ ఉంది
బాబు.
సరే. మో రోడ్ లొకేషన్ ఒక్కడే స్ట్రేట్ రోడ్ ఉంది. ఇగో మొత్తం వేరే వేరే నెక్స్ట్ లెవెల్ ఉంది మొత్తం అయితే. అల్చల్ ఉంది మొత్తం ఒక్కడే స్ట్రేట్. ఒకసారి ఇది ఇదే దూరండి, పొగ మంచి దూరం ఒకసారి ఆ గుట్ట మీద మధ్యలో మధ్యలో ఒకసారి చూడండి. మా బండి స్కిట్ అయితే బండి మీద నుంచి ఎత్తున్నా. ఇగో సిక్స్ ఎక్స్, ఇగో సరే ఇది త్రీ ఎక్స్ ఎయిట్ అయితే ఇస్తున్నా. ఒకసారి చూడండి మొత్తం అల్చేది ఉంది. అరే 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 వా.
అరే ఏదైనా బండి
ఒకసారి గుట్ట మీద చూడండి. ఇగో గుట్ట మీద ఒకసారి మరి లైవ్లో ఉంది చూడండి. ఇక్కడ ఒకళ్ళు ఇగో అఖిల్ ఇక్కడ ఒకసారి లొకేషన్ అయితే మొత్తం బ్యాక్గ్రౌండ్ అయితే చూడండి. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం మనం. ఇగో గుట్టలకు అయితే వచ్చేసినాం. ఇప్పుడు గుట్ట అయితే దాటినాం. గుట్ట నాకు అర్థమైతే గుట్ట అయితే ఎక్కేసినాం. ఇప్పుడు పాపం అఖిల్ అయితే అలా ఎత్తుగడ్డ ఉందని అఖిల్ దిగిన పాపం నడుచుకుంటూ వస్తుండు ఒక్కడే. పాపం చాలా అయినాకైతే ఉరికొచ్చిండు, అది ఎక్కడ దమ్ము వస్తుంది పాపం. ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చేసినాం. మీకు వాటర్ ఫాల్స్ దీంట్లో అయితే అంటే మా చుట్టూ గ్రామాల్లో అంటే మల్లారం చుట్టూ గ్రామాలు ఏమేమి ఉన్నాయో మా దగ్గర ఉన్న లొకేషన్స్ అయితే మీకు మొత్తం వీడియో అయితే చూపిస్తున్నా. లాంగ్ ఉందని అయితే కట్ చేయకండి, మంచిగా కూడా అండి. చాలా మంచిగా అయితే ఉంటే నాకైతే ఫుల్ దమ్ అయితే వస్తుంది,
అరే లోపల లోపల మూడు కిలోమీటర్ ఉంది కరెక్ట్.
నాకైతే చాలా దమ్ అవుతుంది. ఇప్పుడు మన హైవే నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ లోపలికి అయితే వచ్చేసినాం మేమైతే. మీకు డైరెక్ట్ వాటర్ ఫాల్స్ అయితే చూపిస్తాం. సౌండ్ కూడా వస్తున్నట్టు వస్తుంది ఇగో అని వాటర్ సౌండ్ అయితే దమ్ అయితే ఘోరం వస్తుంది. మాట్లాడడానికి ఓపిక కూడా లేదు. అయితే దిగైంది ఇది.
ఇగో ఈ నుంచి అయితే దారి రాదు. ఇగో ఈ నుంచి వస్తున్నాం, మీ దారి అన్నట్టు ఇది.
Five minutes later.
ఇగో ఇగో మొత్తంగా అయితే వచ్చేసినాం. ఇగో
ఏం మాట్లాడుతున్నావురా?
వానలు ఇగో ఇగో మీద గుండె అయితే దిగుతున్నాం. ఇగో కొంచెం ఎగ్జైట్ అవుతున్నాం కొంచెం. ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇగో ఇగో ఒకసారి కూడా కొంచెం క్లారిటీ అన్నట్టు మీకు బ్యాక్ కెమెరా అయితే మీకు చూపిస్తా. అయితే ఓ ఒక్కసారి ఇదిగో మీ నుంచి కూడా మీ నుంచి కూడా వస్తుంది ఎక్కువ మంది అయితే.
అలా బండ్లు పెట్టినా బండ్లకి ఎదురుగా.
ఇగో ఊరుండి.
చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. Mind blowing.
ఇగో ఎంట్రీకి, ఇగో ఇదైతే ఎంట్రీకి ఎంట్రీకి అనేది పంపిస్తున్నాం. అరే అటు అంటారా ఇటు ఇక కింది కాను.
ఏ అనగా కిందకి అనగానే.
ఇగో ఇదైతే ఎంట్రీకి ఎంట్రీకి అనేది పంపేసినాం. ఇగో ఎంట్రీకి ఎప్పుడు ఎవ్వరు ఊరని అయితే ఒకసారి ఎంట్రీకి అయితే ఊరుండి. ఇగో మన ఎప్పుడైతే మొత్తం అయితే వాటర్
ఇన్నాళ్ళ గుర్తొచ్చానవన.
అంటే వాటర్ ఫాల్స్ అంటారు ఇంగ్లీష్లో, వాటర్ అయితే అంటారు.
చలి పెడుతుందిరా
ఇగో మొత్తం ఊరింది. ఇగో సుఖం ఉంది బ్రో, సుఖం. ఇగో ఇదైతే మన అనంత సాగర్ అయితే ఉండేది. ఎవరైనా వస్తే విజిట్ చేయండి. మన గూగుల్లో మ్యాప్ లైట్లో వస్తే ఇదైతే లొకేషన్ వస్తుంది మీకైతే. ఇగో వచ్చే లొకేషన్ అయితే చూడన్న. ఇగో ఇదో లొకేషన్ అయితే బిగ్గాలు ఉంది. ఇగో ఇగో ఇంత లొకేషన్ అయితే మీకు ఎక్కడ దొరకదు.
తొందరగా కానీ చలి పెడుతుంది.
కరీంనగర్ Siddipet డిస్ట్రిక్ట్ అయితే ఇగో కిరాయి ఉంటే ఇదైతే కాదు ఇంతే కానీ పండుగ అయితే వచ్చేసినాం మొత్తం.
చలికాలం వానకాలం.
ఇగో అసలు అరవై అయితే అందరు బాగా అందరు ఫోటోలు దిగులు. ఇగో ఇట్లా
ఈ అమ్మాయి ఏం
ఉంది మామ విద్యలో అంటే మీరు మంచిగా విజిట్ అవ్వాలంటే మన కరీ Siddipet Karimnagar road X road మన శనివారం అనంతసాగర్ దగ్గర సరస్వతి టెంపుల్ ఉంది. సరస్వతి టెంపుల్ మన ఖమ్మం నుంచి ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ అయితే లోపల ఉంటే ఓ ఇట్లాంటి వాటర్ ఫాల్స్ అయితే మీకు మన Siddipet వాళ్ళకే చెప్తున్నా, ఇట్లాంటి వాటర్ ఫాల్స్ అయితే మీకు ఎక్కడ ఇంకా దాకా ఇగో ఇంకా ఇంకా మంచి ఎక్కడ అవుతుందో మీకు అయితే. ఇగో ఇక్కడ చిల్లి తెలుసు ఇంత మంచిగా ఎక్కడ ఉంది.
బాబు మళ్ళీ ఇది ఒకటి ఇదే దింపి దింపు బాబు దింపు దింపు.
ఇగో మొత్తంగా అయితే వచ్చేసినాం. ఇగో వాటర్ ఫాల్స్ అది చూపించినాం. ఇగో మొత్తం ఇప్పుడు టైట్ అయిపోయినాం. మీకు అంతా అన్నీ తిరిగి పొద్దున నుంచి పొద్దున వెళ్ళినాం, నైన్కి ఇంట్లో నుంచి వెళ్ళినాం, అంత అయినా వాడు మొత్తం కూడా టైట్ అయిపోయినాం. ఇక ఇది చాలు, ఇక ఈ జన్మకైతే మాకు ఇది చాలు. ఇక మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం మేమైతే. రైట్, ఇక మీకైతే ఈ వీడియో నచ్చినట్టు లైక్ ఇట్లా షేర్ ఇట్లా చేయండి. చాలా మంచిగా అవుతుంది వాటర్ ఫాల్స్ అయితే. మీకు లొకేషన్ ఇంతో చెప్పిన. Right, thank.